ఈ బ్లాక్ టాప్ నుండి జస్ట్ మనకు ఒక 500 మీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ ఉంటుంది. 1 ఎకర్ 20 గుంట. డైరెక్ట్ 33 ఫీట్ మ్యాప్ దారి ల్యాండ్ వరకు. సంగారెడ్డి district, Zaheerabad division, village and mandal Nyalkal. 1 acre 20 గుంట land for sale. Farm agriculture investment best land. Land మనకు కార్ వస్తుంది మొత్తం. ఈ రకంగా ల్యాండ్ ఉంటుంది. 1 ఎకర్ 20 గుంట మనకు ప్యూర్ బ్లాక్ సాయిల్. ఈ రకంగా ల్యాండ్ ఉంటుంది మొత్తం. మనకు ల్యాండ్ల వరకు మనకు 33 ఫీట్ మ్యాప్ రోడ్ దారి ఉంది. ల్యాండ్ల వరకు మనకు కార్ వస్తుంది. మనకు 42 లాక్స్ చెప్తున్నారు. లైట్ నెగోషియేషన్ కూడా ఉంది. Farm agriculture suitable, full water source area, clear title, direct farmer దగ్గర ఉంది. ఈ రకంగా ల్యాండ్ల వరకు మనకు కార్ వస్తుంది. ఈ రకంగా మొత్తం ల్యాండ్లోకి 33 ఫీట్ మ్యాప్ దారి ఉంటుంది. మనకు హైదరాబాద్ నుంచి 80 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకు జహీరాబాద్కి 20 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు 100 ఫీట్ రోడ్కి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ ఉంటుంది. మనకి ల్యాండ్లో కార్ వస్తుంది. Farm agriculture investment best land. ఫ్యూచర్లో మనకు ఫార్మ్ హౌస్ చేసుకుని చేసుకోవచ్చు. ప్యూర్ బ్లాక్ సాయిల్ ఈ టైప్లో ఉంటుంది. ఇది ల్యాండ్ వరకు 33 ఫీట్ మ్యాప్ రోడ్ దారి కాబట్టి ల్యాండ్ వరకు మనకు కార్ వస్తుంది. ఈ రకంగా ల్యాండ్ ఉంటుంది. పక్కన మొత్తం కల్టివేషన్ ల్యాండ్. పక్కన ఇక బోర్ కూడా ఉంది. ఇక్కడ కరెంట్ కూడా, ఎలక్ట్రిక్ పోల్ కరెంట్ కూడా ఉంది. సాయిల్ చూస్తే pure black soil, square bit ఈ రకంగా ఉంటుంది.